ఈరోజు మనం చాలా శాంతియుతమైన, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక శ్వాస పద్ధతి గురించి తెలుసుకుందాం. ఉదర శ్వాస. మనలో చాలామంది పై పైన శ్వాస తీసుకుంటూ ఉంటాం. కానీ ఉదర శ్వాస అలవాటు చేసుకుంటే స్ట్రెస్ మనకి తగ్గడానికి ఉపయోగపడుతుంది. హృదయం నిశ్చలంగా పనిచేస్తుంది. మనసులో వచ్చేటువంటి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఓకే, ఇంకా ఈ ప్రయాణం నెమ్మదిగా మొదలు పెడదాము. ఉదర శ్వాస అంటే ఏమిటి? ఉదర శ్వాస అంటే ఛాతితో కాకుండా ఉదరం అంటే మన పొట్ట నిండే విధంగా లోతైన శ్వాస తీసుకోవడం. ఇది మనం చిన్నపిల్లల్లో సహజంగా చూస్తూ ఉంటాం. అయితే పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం ఈ శ్వాసను మర్చిపోవడం జరిగింది. ఈ శ్వాస చేయడం వల్ల ఉపయోగం ఏమిటంటే మన శ్వాస రిలాక్స్ మోడ్లోకి వస్తుంది. స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. హృదయం యొక్క స్పందన నెమ్మదిస్తుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. మనసు శాంతిస్తుంది. ప్రతిరోజు ఒక 5 నిమిషాలు చేసినా చాలా మార్పు వస్తుంది. సరే, ఇంకా కలిసి ఉదర శ్వాస చేద్దాము. మీరు కూర్చోవాలి అనుకుంటే కూర్చోవచ్చు, లేదంటే పడుకునే స్థితిలోకి వచ్చి కానీ నిటారుగా ఉండడానికి, అంటే మీ వెన్ను నిదానంగా ఉంచడానికి ప్రయత్నించండి. చేతిని మీ పొట్టపైన ఉంచాలి. ఇందులో మనం చేసే పని ఏంటి అంటే ముక్కు ద్వారా గాలి తీసుకుని పొట్ట భాగాన్ని పూర్తిగా గాలితో నింపాలి. లోపల ఎక్కడా కూడా ఖాళీ లేదు అనేంత వరకు నింపి ఒక బెలూన్ లేదంటే బుడగ గాలి ఊదినప్పుడు ఎలా ఉబ్బుతుందో అదే మాదిరిగా గాలి తీసుకున్నప్పుడు మన పొట్ట భాగం పూర్తిగా పైకి రావాలి. అదేవిధంగా గాలి విడిచిపెట్టినప్పుడు పొట్ట లోపలికి నొక్కుకుని వెళ్ళేంత వరకు విడిచిపెడుతూనే ఉండాలి. అంటే లోపల గాలి లేదు ఏమాత్రం అనేంత వరకు విడిచిపెట్టాలి. ఈ విధంగా దీర్ఘ శ్వాసలు తీసుకుంటూ మనం గాలి తీసుకోవడం, విడిచిపెట్టడం చేస్తూ ఉండాలి. నెమ్మదిగా గాలి తీసుకోండి. ఇన్హేల్, పొట్ట పూర్తిగా ఫిల్ చేయండి. Exhale, complete exhalation. Repeat. Inhale, deep breathing. Exhale, complete exhalation. పొట్ట బాగా లోపలికి వెళ్ళాలి. రిపీట్. ఇన్హేల్, పొట్ట బాగా ఫిల్ అయ్యి పైకి టైట్గా ఫిల్ అయిపోయి ఉండాలి. నెమ్మదిగా ఎక్సేల్.
గాలి లేదు అనేంతవరకు విడిచిపెట్టేయండి. ఇంకొకసారి ఇన్హేల్, ఎక్స్హేల్, రిలీజ్, రిలాక్స్. కళ్ళు మూసి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ స్థితిని గమనించండి. శరీరం అంతా విశ్రాంతిగా ఉండడాన్ని గమనించండి. అయితే ఈ ప్రాక్టీస్ మనం ఎప్పుడు చేయాలి? ఉదయం నిద్ర లేవగానే చేయొచ్చు, లేదా నిద్రపోయే ముందు చేయొచ్చు, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు చేయొచ్చు, ఆఫీస్లో చిన్న బ్రేక్ తీసుకుని కూడా మనం చదువుకునేటప్పుడు కూడా చిన్న బ్రేక్ తీసుకుని చేసినట్లయితే కనుక మనకి చాలా ప్రశాంతత అనేది ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది.
మరి.
ప్రతిరోజు కూడా ఒక 5 నిమిషాలు ఈ ఉదర శ్వాసని మొదలుపెట్టండి.